హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో కర్బూజా షర్బత్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. ఈ సమ్మర్లో మన బాడీని కూల్ చేయడానికి ఒక మంచి రిఫ్రెషింగ్ డ్రింక్ అని చెప్పొచ్చు. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని ఒక అర లీటర్ పాలు తీసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుని ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల సబ్జా గింజల్ని తీసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి పది నిమిషాలు నానబెట్టాలి. పది నిమిషాల తర్వాత ఈ గింజలు ఇలా తయారవుతాయి. ఇప్పుడు ఒక కర్బూజా పండును తీసుకుని సగానికి కట్ చేసి మధ్యలో ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. దీనిపైన ఉన్న స్కిన్ని కూడా తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు కర్బూజా ముక్కలను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిగిలిన కర్బూజాని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి బౌల్ తీసుకుని అందులో అందులో ముందుగా కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఆ తర్వాత కర్బూజా ప్యూరీని యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు షుగర్ని తీసుకున్నాను. తర్వాత నానబెట్టిన సబ్జా గింజల్ని, కట్ చేసిన కర్బూజా ముక్కల్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక లాస్ట్లో ఐస్ క్యూబ్స్ వేసుకుని బాగా కలిపేసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, కర్బూజా షర్బత్ రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.